పద్దెనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో ఒక సిక్కు జాతికి చెందిన sadhu sundar singh గారు కూడా క్రైస్తవ్యం పట్ల ఒకప్పుడు భయంకరమైన ద్వేషముతో నిండినవాడు. కానీ ఆ ద్వేషిస్తున్నటువంటి దేవుడే ఒకరోజు ఆయన్ని పట్టుకోవటం ద్వారా యేసుక్రీస్తుకు ఆయన బానిసగా మారిపోయాడు. ఆయన ప్రభువును రక్షకుడిగా అంగీకరించాడు. భారతదేశంలో మొట్టమొదటి సాధువు రూపములో, సాధువు వేషములో వస్త్రధారణ కలిగి హైందవ సాధువు వలె వస్త్రాలు ధరించి ఆ ప్రాంతమంతా సువార్త ప్రకటించినటువంటి మహానుభావుడు పంతొమ్మిదవ శతాబ్దములోనూ ఇరవయవ శతాబ్దములోనూ ఒక గొప్ప ఆత్మ సంబంధమైన భారతదేశములో క్రైస్తవ ఉజ్జీవానికి, ఆత్మల సంపాదనకు ఆయన కూడా ఒక సాధకుడిగా, సాధనముగా దేవుడు ఆయన నిలబెట్టుకున్నాడు. ఆ sadhu sundar singh గారు యేసు ప్రభువును రక్షకుడిగా అంగీకరిస్తే ఆయన సిక్కు కులములో నుండి, సిక్కు మతములో నుండి వెలివేశారు. వెలివేస్తే ఆయన కూడా మరి హిమాలయాల్లోనికి వెళ్ళి అక్కడ ప్రభువుకు ప్రార్థనలు చేస్తూ ప్రభువులో బలపరచబడి, ప్రతిష్ఠించబడి, పరిచర్యకు ఎన్నుకోబడి అద్భుతమైన పరిచర్య చేస్తే ఆయనను చంపడానికి రకరకాల ప్రయత్నాలు చేశారు ఆనాటి వారి కులస్తులు, మతస్థులు. వారు ఆయనకు విష ప్రయోగం చేసి చంపడానికి ప్రయత్నం చేస్తారు. కానీ దేవుడు ఆయన్ని బ్రతికించాడు. వారు ఆయన్ని బావిలో పడేశారు, కానీ మునిగిపోకుండా నా దేవుడు నన్ను కాపాడాడు అని ఆయన అద్భుతమైన సాక్ష్యం ఇచ్చారు. ఈ రెండు ఉదాహరణలు ఎందుకు చెప్పాను అంటే, సద్భక్తితో బ్రతకనుద్దేశించేవారు నిశ్చయముగా సవాలులు, సమస్యలు ఎదుర్కొంటారు. కనుక ఒకవేళ అంత భయంకరమైన పురుషోత్తం చౌదరి గారు ఎదుర్కొన్నటువంటి సవాళ్ళు ఒకవేళ మీరు ఎదుర్కోలేకపో ఎదుర్కోకుండా కొద్దిపాటి స్వల్పమైన సవాళ్లే ఎదుర్కొంటున్నారేమో, లేక sadhu sundar singh గారు అంతటి సవాళ్ళు కాకపోవచ్చు, కానీ డెఫినెట్గా మనందరం కూడా ఏదో ఒక సవాళ్ళు ఎదుర్కొంటాం.